పేరు రాజు. నా డ్రీమ్ వైల్డ్ ఫోటోగ్రఫీ. కానీ మా నాన్నగారు నన్ను సివిల్స్కు ప్రిపేర్ చేయించి నన్ను కలెక్టర్గా చూడాలని మా నాన్నగారి కల. నాన్న నన్ను అర్థం చేసుకోరు. నేను నా డ్రీమ్ కోసం చాలాసార్లు మా నాన్నకు చెప్పాను. కానీ ఆయన నన్ను నా మాటను ఖాతరు చేయలేదు. అందుకే నాకు ఆత్మహత్య గతి అని నేను ఇంట్లో నుండి వచ్చేసాను. నేను చనిపోయాకైనా నాన్న నన్ను నా డ్రీమ్ని అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. ఈరోజు సివిల్స్ రిజల్ట్స్ సంగతి నాకు తెలియదు, కానీ పాస్ అయినా పాస్ అవ్వకపోయినా అది నా డ్రీమ్ కాదు కనుక నేను ఆత్మహత్య చేసుకోవడమే మంచిది అనుకుంటున్నాను. నేను ఏమైనా తప్పు చేస్తున్నానా? నేను చనిపోతే మా అమ్మ నాన్న నన్ను తలుచుకొని జీవితాంతం బాధపడతారు. నేను ఇలాగా ఆత్మహత్య చేసుకోకూడదు. ఇది చాలా తప్పు. ఏదేమైనా నేను బ్రతికి సాధించుకుంటాను. నాలాగా ఎవ్వరూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు.